ఈరోజు వీడియోలో School Attendance App latest versionలో మనకి కొత్తగా ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. స్టూడెంట్స్కి సంబంధించినటువంటి అటెండెన్స్, ఆన్లైన్ అటెండెన్స్ ఏదైతే ఉందో అది సబ్మిట్ చేసేటప్పుడు ఒకవేళ స్టూడెంట్ కనుక ఆ రోజు ఆబ్సెంట్ అయితే ఆబ్సెంట్కి రీజన్స్ సబ్మిట్ చేయాల్సిందిగా మనకి లేటెస్ట్ అప్డేట్లో మనకి కొత్తగా ఇంట్రడ్యూస్ చేశారు. ఆ రీజన్స్ ఎలా సబ్మిట్ చేయాలి అనే దాని గురించి ఈరోజు వీడియోలో మనం డిస్కస్ చేసుకుందాం. ముందుగా School Attendance App open చేసి user name, password, captcha code enter చేసి లాగిన్ అవ్వాలి. లాగిన్ అయిన తర్వాత స్టూడెంట్ అటెండెన్స్ సెలెక్ట్ చేసుకుని మనం ఏదైతే క్లాస్ విద్యార్థులకు అటెండెన్స్ సబ్మిట్ చేయాలనుకుంటున్నామో ఆ క్లాస్ సెలెక్ట్ చేసుకుని ఆ రోజు స్కూల్కి రానటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో, మామూలుగా అయితే స్కూల్కి అటెండ్ అయితే మనము attendance mid day meal off చేస్తే మీల్స్ రెండు కూడా టిక్ పెడతాము. కానీ ఆ రోజు ఆబ్సెంట్ అయినటువంటి స్టూడెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అటెండెన్స్ తీసేస్తే మనకి ఇక్కడ ప్లీజ్ సెలెక్ట్ ఏ రీజన్ అని చెప్పేసి కొత్తగా లేటెస్ట్ అప్డేట్లో మనకి ఇవ్వడం జరిగింది. ఈ ప్లీజ్ సెలెక్ట్ ఏ రీజన్ని సెలెక్ట్ చేసుకుంటే స్టూడెంట్ ఆ రోజు స్కూల్కి రాకపోవడానికి కారణం ఏంటో మనం నమోదు చేయాలన్నమాట. మనకు అక్కడ ఇచ్చినటువంటి లిస్ట్ ఆఫ్ రీజన్స్ వచ్చేసరికి not feeling well, student యొక్క హెల్త్ కండిషన్ ఏదైతే ఉందో అది బాగోపోవటం వల్ల రాలేదా, డూప్లికేట్ స్టూడెంట్, స్టూడెంట్ యొక్క ఎంట్రీ డబుల్ ఎంట్రీ ఉండటం వల్ల మనం దీనికి ఆబ్సెంట్ మార్క్ చేస్తున్నామా, left the school, student school వదిలి వెళ్ళిపోయాడా అనే ఆప్షను. నెక్స్ట్ అట్లాగే స్కూల్ చేంజ్డ్, స్టూడెంటు ఈ స్కూల్ నుంచి టీసీ తీసుకుని వెళ్ళిపోయి వేరే స్కూల్లో జాయిన్ అయ్యి ఇంకా అప్డేట్ అవ్వకపోవడం వల్ల అతను మనం ఇంకా ఆబ్సెంట్ మార్క్ చేస్తున్నామా అనే ఈ నాలుగు రీజన్స్లో కన్సర్న్ స్టూడెంట్ ఎందుకు రాలేదు, ఈ నాలుగు రీజన్స్లో ఏదో ఒక రీజన్ మనం సబ్మిట్ చేయాలి. రీజన్ సబ్మిట్ చేసి ఆ తర్వాత మనకి కింద ఉన్నటువంటి ఈ సబ్మిట్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో ఈ సబ్మిట్ అనే ఆప్షన్ని సబ్మిట్ చేయడం ద్వారా మనం ఆ కన్సర్న్డ్ సెక్షన్లో ఆ రోజు ఆబ్సెంట్ అయినటువంటి స్టూడెంట్స్కి సంబంధించినటువంటి ఎందుకు రాలేదు అనే రీజన్ మనం సబ్మిట్ చేయాలన్నమాట. ఇది మనకి లేటెస్ట్గా నిన్న డిసెంబర్ 28న అప్డేట్ అయినటువంటి School Attendance latest versionలో మనకి ఈ అప్డేట్ అనేది ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇక ప్రతిరోజు కూడా ప్రతి క్లాసులో కూడా సెక్షన్కి సంబంధించినటువంటి అటెండెన్స్ మనం సబ్మిట్ చేసే ముందు ఆబ్సెంట్ అయినటువంటి ప్రతి స్టూడెంట్కి కూడా రీజన్ ఖచ్చితంగా మనం మెన్షన్ చేయాల్సి ఉంటుంది. ఇది స్టూడెంట్స్ రాకపోవడానికి కారణం ఏదైతే ఉందో దాన్ని అటెండెన్స్ యాప్లో సబ్మిట్ చేసే పూర్తి విధానం.